నమస్తే, welcome to N H media news. Pachala Satkuda గ్రామం కంటే నాకు చాలా ఇష్టం. ఈ గ్రామానికి నాకు పూర్వ సంబంధం ఉంది. ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జాన్కంపేట్ నుండి పచ్చల నడ్కుడ త్రాగునీరు అందించాను. బీఆర్ఎస్ పార్టీ కంటే డబల్ ఇస్తా అంటేనే మోసపోయి ఓట్లు వేశారు కాంగ్రెస్ పార్టీకి అంటున్న టీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్. నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలోని వేల్పూర్ మండలం పచ్చల నడ్కుడ గ్రామంలో ఎన్నికల ప్రచారంలో మాజీ మంత్రి, స్థానిక ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మరియు రాజ్యసభ సభ్యులు ఎంపీ కేఆర్ సురేష్ రెడ్డి గారితో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఎంపీ అభ్యర్థి శ్రీ బాజిరెడ్డి గోవర్ధన్ గారు.
మళ్ళీ నాడు మళ్ళీ కలుద్దాం మనం. వస్తారు మన దగ్గర కూడా వస్తారు వస్తారు కలండి.